అదేవిధంగా ఎవరికేస్తే నాకు వచ్చిందే ఉందిలే అని ఎవరికి వేయకుండా ఉట్టిగానే ఉంటారు. కొంతమంది హైదరాబాద్లో, పట్నంలోనూ, పాలమూరులోనూ ఉండి ఆ ఎన్నికల రోజు రారు, ఓటు హక్కు వినియోగించుకోరు. మీ ఓటు హక్కు వినియోగించుకోకపోతే మరి మీరు ఉన్నారా లేరా, ఇక్కడ నుంచి వెళ్ళిపోయి వేరే కాడ సెట్ అయిపోయినరా, అక్కడనే ఓటు హక్కు ఉన్నదా, ఇక్కడనే ఉందా, మరి వాళ్ళకి తెలియక మీ పేరును రౌండప్ చేసి ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు మీకు అందకుండా పోయే అవకాశం ఉన్నది. కాబట్టి మీకు నచ్చిన వాళ్ళకు ఎవరికైనా ఓటు వేసుకోవచ్చు, కానీ ఓటు వేయకుండా మాత్రం ఉండకూడదు. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి. మీ ఓటు చాలా విలువైంది. మీ ఓటుతోటే మరి సర్పంచ్, ఎంపీటీసీ, ఎమ్మెల్యే, ఎంపీ, ప్రధానమంత్రి ఎంతో విలువైన ఓటును భారత రాజ్యాంగం మీకు ఇచ్చినటువంటి వజ్రాయుధం ఆ ఓటు. అంత విలువైన ఓటును మీరు డబ్బుకు మందుకు అమ్మకుండా మీరు నిజాయితీగా వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఓటంటే తెల్ల కాగితము కాదురా, ఓటంటే వంద రూపాయల నోటు కాదురా,
ఓటంటే తెల్ల కాగితము కాదురా, ఓటంటే వంద రూపాయల నోటు కాదురా,
ఓటంటే చీపులికరు మందు కాదురా, ఓటంటే కంప్యూటరు బటను కాదురా,
ఓటంటే చీపులికరు మందు కాదురా, ఓటంటే కంప్యూటరు బటను కాదురా.
నీ ఓటే ఎమ్మెల్యే సీట్ అయ్యింది చూడరా,
ఎమ్మెల్యే సీట్ అయింది చూడరా,
అమ్ముకుంటే నీ బతుకు ఆగమౌను సోదరా.
ఓటంటే తెల్ల కాగితము కాదురా, ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, తెల్ల కాగితము కాదురా, ఓటంటే వంద రూపాయల నోటు కాదురా.
వెనకటి కాలములో ఓటు రాజులకే ఉండాలంట, ప్రజలంతా వాళ్ళ కింద బందీలై బతికిరంట.
ప్రజలంతా వాళ్ళ కింద బందీలై బతికిరంట, ప్రజలంతా వాళ్ళ కింద బందీలై బతికిరంట.
ఆ చీకటి యుగములోనే అంబేద్కర్ పుట్టనంట, కలి అవమానాలను అధిగమించి నిలిచెనంట.
ఆకలి అవమానాలను అధిగమించి నిలిచెనంట, ఆకలి అవమానాలను అధిగమించి నిలిచెనంట.
బానిస బతుకెన్నాళ్ళని బతుకంతా పోరాడి ఓటు హక్కు మనకిచ్చి స్వతంత్రులను చేసినాడు.
కాగితము కాదురా, ఓటంటే కంప్యూటర్ నోటు కాదురా, ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపులికరు మందు కాదురా.
నీ ఓటే ఎమ్మెల్యే సీట్ అయ్యింది చూడరా, నీ ఓటే ఎంపీ ప్రధానమంత్రి ఆయరా,
నీ ఓటే ఎంపీ ప్రధానమంత్రి ఆయరా, నీ ఓటే ఎంపీ ప్రధానమంత్రి ఆయరా.
నీ ఓటే చట్టాలు శాసనాలు చేసరా, నీ ఓటే భారత ప్రభుత్వాన్ని నడిపెరా,
నీ ఓటే భారత ప్రభుత్వాన్ని నడిపెరా, నీ ఓటే భారత ప్రభుత్వాన్ని నడిపెరా.
గుడిసెలున్న పేద తల్లి ఓటు ఒకటరా, గుడిసెలున్న పేద తల్లి ఓటు ఒకటేరా, బంగ్లాలో రాని ఓటుకు తేడా లేదురా.
ఓటంటే కంప్యూటర్ బటను కాదురా, ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా.
ఓటంటే చీపులికర మందు కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా.
ఓటంటే చీపులికరు మందు కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా.